చాలా మంది రైతుల పొలాలలో పెట్టారు కదా, అందరు ఎర్ర జెండాలు వాతాడు. మీకు ఇప్పుడు చెప్పారు ఎవరన్నా ఇక్కడ ఉందా జీవో ఉందా?
పై అధికారుల ఆదేశానుసారమే మేము వాడుతున్నాం సార్.
ఆహా కాదు, ఎక్కడ ఎవరు చెప్పింది నీకు ఎర్ర జెండాలు వాతాల ఫ్లెక్సీలు పెట్టాలని చెప్పి?
పై
నేను పొద్దున్న 70,000 కట్టినా, మళ్ళీ ఆత్మ నువ్వెందుకు మళ్ళీ వచ్చి కట్టినావు?
ఆహా, నీకు ఎవరు చెప్పిందా? నువ్వు ఎట్లా ఆల్రెడీ నేను 1,00,000 రూపాయలు కట్టి నీకు ఎవరు చెప్పిండ్రు?
నేను 70,000 వచ్చి కట్టినా.
పై అధికారుల ఆదేశం ప్రకారమే చేసాం సార్.
రైతులను పరువు తీయాల్సిన అవసరం ఏముంది నీకు? నీకు ఎవరు చెప్పిండ్రు? ఏ అధికారి చెప్పిండు జెండాలు వాతాలని చెప్పిండ్రా?
పై అధికారుల ఆదేశం సార్.
ఏమో వాళ్ళ మన దొంగలా, వాళ్ళ ఏమో స్మగ్లర్లు పారిపోవడానికి ఉన్నారు, గ్రామాల్లో ఉన్నారు కదా.
చాలాసార్లు రిక్వెస్ట్ చేసాం కాబట్టి దాన్ని కట్టలేడు. పై అధికారుల ఆదేశం ప్రకారమే
ఇప్పుడు ఆత్మహత్య చేసుకోలేదు,
సర్కారాలు చెప్తారు పంటలు పండితే కడతా అని
చేసాం సార్.
ఆత్మహత్య చేసుకోమంటావా?
చెప్తుండ్రు.
నీ గురించి ఆత్మహత్య చేసుకోవాలి ఇప్పుడు?
అంటే ఇప్పుడు చావమని చెప్తారా? నువ్వు అట్లనే అందరి దగ్గర వసూలు చేస్తావా?
జెండాలు పోతే ఆత్మహత్య చేసుకోమంటావా?
వ్యాపారస్తుల దగ్గర వసూలు చేస్తున్నావా?
నేను పొద్దున 70,000 కట్టిన ఆపుతామంటే ఆపలేవు.
పై అధికారుల ఆదేశం ప్రకారమే
నువ్వు బాగా దౌర్జన్యం చేస్తున్నావు నువ్వే.
ఇప్పుడు నీ దగ్గర ఇంకా రైతుది నీ దగ్గర పొలం ఉంది, ఇంకా వేరే వాళ్ళైతే ఏం లేకుండా ఇచ్చిన రుణాలు ఉన్నాయి కదా.
అవు
సార్. పై అధికారుల ఆదేశం
పై అధికారులు కాదా ఉండేది నువ్వు ఇక్కడ?
నేను పై అధికారం
పై అధికారులు ఎవరున్నారు? పై అధికారులు ఎవరున్నారు నీకు? మరి రైతు చచ్చిపోయిన పై అధికారి వస్తాడా? చెప్పా నీకు ఎవరు చెప్పారు? ఎవరు చెప్పారు జెండాలు వాతమని ఎవరు చెప్పారు? ఫ్లెక్సీలు ఎవరు పెట్టమన్నారు నేను?
పై అధికారుల ఆదేశం జియో
పైగా చూపి, నీ జీవో చూపియా, నువ్వు జీవో చూపియు. నీకు ఆర్డర్స్ ఏవి చూపించారు? చూపి, నీకు చూపియా. నీకు ఇచ్చిన ఆర్డర్స్ ఇచ్చారు కదా. కాదే జెండాలు వాతమని పెట్టారు, నీకు ఆర్డర్ చూపి నాకు, ఆర్డర్ చూపి నాకు.
పై అధికారుల ఆదేశం ప్రకారమే వాడతాం సార్ మేము.
ఆదేశం అంటే నువ్వు ఇక్కడ ఉండేది నువ్వు, ఫీల్డ్ లో ఉండేది నువ్వు. రైతులు ఇబ్బంది పెడితే నీకేమొస్తుంది? మేము ఒకటే అడుగుతున్నాం, నీకు ఎవరు చెప్పిండు? ఎవరు ఆథరైజ్ చూపి నాకు. లెటర్ ఇచ్చిరేమో కదా నీకు.
సార్ తలకాయ ఊపితే కాదు సార్.
నీకు చూపి ఎవరు
ఆపుతాను, ఆపలేవు. నేను పైసలు వచ్చి కట్టినా దౌర్జన్యం సాతాయి
నీకు జెండాలు వాతమని
యాక్ట్
అవు 70 తర్వాత ఏ అమ్మని ఎంత కాదు కట్టిండు.
ఇవాళ మేము చెప్తున్నాము, ఇవాళ మిమ్మల్ని మీ అధికారులను పంపించేసి ఆ జెండాలను తొలగించండి.
మరి
సాయంత్రం వరకు తొలగించకపోతే రేపు నీ బ్యాంక్ లో ఇంకా ఘోరంగా ఉంటుంది.
ఆత్మహత్య చేసుకోవాలి చచ్చిపోతాను పేరు మీద ఆత్మహత్య చేస్తాం కనకమని అందరం కలిసి.
సాయంత్రం సరే తొలగించి ఇప్పుడు వెళ్ళి పంపించండి మీరు. మంచి సార్ కాదు, సీరియస్ ఉంటుంది చెప్తున్నాను. ఇప్పుడు తొలగించాను.